హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's Lucky Vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, వీడియోని ఒకసారి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వీడియోని అయితే ఒకసారి లైక్ చేసేయండి. ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే పిల్లలకి healthy and tasty snack recipe, అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వర్క్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను.
Morning.
Morning అయితే నేనైతే త్రీ ఫిఫ్టీకి లేసానండి. త్రీ ఫిఫ్టీ లేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా నేనైతే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మా వారికి ఫైవ్ ఫిఫ్టీన్కి అంతా బాక్స్ రెడీగా ఉండాలి, అందుకని చెప్పేసి ఇంక మార్నింగ్ అయితే తొందరగా అయిపోతుంది కదా, అందుకని కరివేపాకు రైస్ అయితే చేస్తాను. కొంచెం బాస్మతి రైస్ తోటి తనకు బాక్స్ పెట్టి మిగిలంగా పిల్లలకైతే టిఫిన్కి అయితే ఇచ్చేసాను అది. ఇంకా ఇడ్లీ పిండి దోశ పిండి ఏమీ లేదు, ఇడ్లీ పిండి ఒక రెండు మూడు ఇడ్లీలకి మాత్రమే పిండి ఉంది, అందుకనేసి ఇంకా ఆ కరివేపాకు రైస్ అయితే పిల్లలకి టిఫిన్గా అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే పక్కింటి వాళ్ళు కొంచెం పెరుగు వడ మూడు వడ ఇచ్చారనమాట. చెరొకటి తినేసి ఇంకా ఒకటి అక్కడ పెట్టేశారు. పిల్లలకైతే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, అదే బాక్స్కి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కరివేపాకు రైసు ఉదయం తిని మధ్యాహ్నం తింటే వాళ్ళకి బోరు కొడుతుంది, వేడి చేస్తుంది అని చెప్పేసి కొంచెంగానే చేశాను. అది టిఫిన్కి తిన్నారు. మధ్యాహ్నానికి మాత్రం ఇంకా కర్రీ ఏం చేయలేదండి. ఈ విధంగా స్నాక్స్ అండ్ లంచ్ అయితే పెట్టి పంపించేశాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నా రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇక
పిల్లలు ఉన్నంతసేపు ఇంట్లో కొంచెం హడావుడిగానే ఉంటుంది. నాకు పూజ చేసుకోవడానికి పెద్దగా టైం ఉండదనమాట. ఈరోజు నైట్ గిన్నెలు కడిగి క్లీన్ చేసి పెట్టుకోలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను మా వారు వెళ్ళిన తర్వాత గిన్నెలు క్లీన్ చేసి పెట్టుకునే పని చేపెట్టుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు చిమ్ముకున్నానండి. ఇంకా మా వారు వెళ్ళక ముందు అయితే ఇల్లు చిమ్ముకోలేదు, అంత మార్నింగ్ నాకు అవ్వలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు చిమ్ముకొని ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే లేపేసి వాళ్ళకి హాట్ వాటర్ ఇవ్వడం అట్లా వాళ్ళతో పాటు సరిపోతుంది నాకు. ఇంకా కొంచెం ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ అయితే డైలీ ఎక్సర్సైజ్ చేయించడానికి అయితే ట్రై చేస్తున్నాను. సిక్స్కి అంతా లేపేస్తాను. ఒక టెన్ మినిట్స్ అయితే వాళ్ళు కొంచెం ఫ్రెష్ అయ్యి హాట్ వాటర్ తాగడానికి టైం తీసుకుంటారు. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే కొంచెం ఇంట్లో కానీ లేదంటే టెర్రస్ మీద కానీ కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్ వాకింగ్ చేయడానికి అయితే నేను ఇంకా వాళ్ళకి డైలీ అయితే అలవాటు చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల పిల్లలు కొంచెం మార్నింగ్ మార్నింగ్ నిద్రమంపుగా కాకుండా కొంచెం యాక్టివ్గా ఉంటారు. డే మొత్తం కూడా అలాగే యాక్టివ్గా ఉంటుంది పిల్లలకి. కొంచెం ఫిజికల్గా కూడా మెంటల్గా కూడా వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉంటారని చెప్పేసి అలా చేస్తున్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మాత్రం నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కొంచెం దేవుడి రూమ్ ఒక్కటి తడిగుడ్డ పెట్టేసుకొని నేనైతే కొంచెం దీపం అయితే పెట్టేసుకున్నాను. కొంచెం అంటే కొంచెంగా రవ్వ పాయసం చేశానండి. ఇంకా చేసేసి దేవుడి దగ్గర పెట్టుకొని ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకొని ఇంకా గుడికి వెళ్దామని నేను పక్కింటి అక్క ఇద్దరం ప్లాన్ వేసుకున్నాం అనమాట.
సో అలా ప్లాన్ చేసుకొని ఇంకా నేనైతే ఇంట్లో కొన్ని బట్టలు అవి ఉన్నాయన్నమాట వాష్ చేయాల్సినవి, అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా ఈలోగా నాకు కూడా కొంచెం ఆకలేసిద్ది కదా, నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే లక్కీ వాళ్ళు ఉంచిపోయిన పెరుగు వడ ఉంది కదా, వడైతే చాలా బాగుండిందండి. ఇంకా వడ కొంచెం తినేసి ఆ తర్వాత నేను కూడా కొంచెం కరివేపాకు రైస్ ఉంటే అది కూడా తినేసాను. పెరుగు మాత్రం కొంచెం పుల్లగా ఉంది, కానీ పోపు పెడతారు కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. ఇక మార్నింగ్ త్రీ ఫిఫ్టీకి లేస్తే మా పిల్లలు వెళ్ళి ఇప్పుడు దీపం పెట్టుకునేంత వరకు కనీసం ఒక్కసారి అట్లా చైర్లో కూడా కూర్చోలేదనమాట. ఏదో ఒక పని అలాగా నించోనే చేస్తున్నాను. కాళ్ళు అయితే లాగేస్తున్నాయి బాగా. పైగా నిద్ర అస్సలు సరిపోవట్లేదు. త్రీ ఫిఫ్టీకి లెగవాలంటే ఇంక నైట్ ఎంత తొందరగా పడుకున్నా కూడా అస్సలు నిద్ర పట్టదండి. పది పదకొండు అయ్యేంత వరకు నిద్ర పట్టదు. ఆ తర్వాత ఎప్పుడో నిద్ర పట్టిద్ది. ఇంకా ఆ తర్వాత మాత్రం అసలు ఇంకా ఏదోలాగా అనిపిస్తుంది, డైలీ మంపుగా అనిపిస్తుంది. ఇలా బయట కూర్చొని కనీసం కొంచెం ఏదైనా టిఫిన్ అయినా లేకపోతే ఒక కాఫీ టీ అయినా సరే నాకు ఇట్లా మెట్ల మీద కూర్చొని కొంచెం చల్లగా టిఫిన్ తినడమో టీ తాగడమో చేస్తే మాత్రం నాకు కొంచెం మైండ్ అనేది రీఫ్రెష్ అయినట్టుగా అనిపిస్తుంది.
అలాగే
మళ్ళీ నెక్స్ట్ పని చేసుకోవడానికి కొంచెం ఎనర్జీ అనేది వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. కరివేపాకు రైస్ అని చెప్పాను కదా, అదైతే నేను చేయలేదు. నేను మామూలుగా పక్కింటి అక్కతోటి మాట్లాడేటప్పుడు అక్క కరివేపాకు రైస్ చేయాలక్క అది అనేసి నేను చెప్పాను. కరివేపాకు తేవాలి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చేటప్పుడు అని చెప్పాను. అయితే ఇంకా అక్క నేను చెప్పిందే తడువుగా నువ్వు ఎలా చేస్తావు అన్నారు. నేను ఇలా చేస్తాను అక్క అని ప్రాసెస్ చెప్పాను. వాళ్ళ ఇంట్లోనే చిన్న కరివేపాకు చెట్టు ఉందనమాట. ఇంకా దాంతో కరివేపాకు పొడి చేసి ఇంకా దాంతో అయితే రైస్ చేయాలని చెప్పేసి అక్క అయితే పొడి అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. నాకు కొంచెం పౌడర్ ఇచ్చారనమాట. ఇంకా అదైతే మార్నింగ్ కలిపేసాను అనమాట. నైట్ ఇచ్చారు, ఇంకా మార్నింగ్ నేను అది కలిపాను మా వారికి పిల్లలకి. ఇక్కడైతే టిఫిన్కి ఏమీ లేదని చెప్పాను కదా, ఇక్కడైతే నేను జొన్న దోశలకి బియ్యము పప్పు ఇంకా జొన్నలు అయితే నానబెట్టేస్తున్నానండి. రెండు గ్లాసులు జొన్నలు, రెండు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నాను. దీన్ని ఒక మూడు నాలుగు సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ వేసేసి నానబెట్టేసుకుంటాను. ఇంకా నేను ఇక్కడ నాలుగు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి పప్పు మాత్రం ఒకటి పావు గ్లాసు తీసుకుంటాను. అంటే ఒక మూడు గ్లాసులకి ఒక గ్లాసు చొప్పున పప్పు అనేది తీసుకుంటాను. నేను పప్పు, జొన్నలు, బియ్యం అట్లా కలిపి అయితే నానబెట్టనండి, ఇలా విడివిడిగా నానబెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇవి పూర్తిగా నానిన తర్వాత నేను జొన్నలు బియ్యం మళ్ళీ ఒక రెండు సార్లు కడుగుతాను. కానీ పప్పు మాత్రం అస్సలు కడగను. ఒక టూ టు త్రీ టైమ్స్ ఇప్పుడే కడిగేస్తాను. ఇంకా ఆ వాటర్ తోటే నేను గ్రైండ్ చేస్తాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను సపరేట్గా నానబెట్టేసుకుంటాను. అందులోనే ఒక స్పూన్ మెంతులు వేసి నానబెట్టేసుకున్నాను. ఇక్కడైతే స్ప్రౌట్స్ కోసము నేను కొన్ని పెసర్లు కూడా కడిగేసి నానబెట్టేస్తున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయండి. ఈలోగా నేను టిఫిన్ తినేసి కొంచెం అటు ఇటుగా ఉన్నదంత టైంలో వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి అనమాట. కానీ నిన్న వేసిన బట్టలు అయితే ఇంకా పూర్తిగా అయితే ఆరలేదు. కొంచెం అక్కడక్కడ చల్లగా అనిపిస్తే కింద గ్లాస్ మీద అయితే వేసేసాను. కొంచెం బాగా అక్కడికి ఎండ కొడుతుంది, లైట్ లైట్గా మబ్బు పట్టేస్తుంది. అలాగే వర్షాలు కూడా పడుతున్నాయి కదా, అందుకే అంతగా ఆరలేదు. పైగా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం పైన వేయడానికి కూడా వీలు పడట్లేదు, బాగా దుమ్ము పడిపోతుంది పైకి. అందుకని చెప్పేసి ఇంక ఇంటి ముందే వేసేసుకుంటున్నాను. ఇంకా బట్టలు కూడా హాఫ్ అన్ అవర్ పెట్టేస్తాను అంతే. కొంచెం అప్పటికప్పుడైతే కొంచెం మురికి ఎక్కువగా ఉన్నాయి అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టేస్తాను అనమాట. పైన ఉన్నవి ఆరనివి తీసి ఆ గ్లాస్ మీద వేసానంటే ఇవన్నీ ఆరేయడానికి ఎంత లేదన్నా ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఈలోగా ఏంటంటే అవి కొంచెం వేడెక్కుతాయి అనమాట బట్టలు. ఆ వేడికి అనేది కొంచెం ఉంటే కొంచెం ఇంకా మడత పెట్టేసుకున్నామంటే ఆ బట్టలు స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఆ తర్వాత అయితే బట్టలు వేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి అలా కూర్చొని ఆ గ్లాస్ మీద ఉన్న బట్టలన్నీ తెచ్చుకొని మడత పెట్టి ఆ చైర్లో పెట్టేశానండి. ఇంకా షెల్ఫ్లో కూడా పెట్టలేదు, పెడదాంలే అని బద్ధకంగా అనిపించి ఇంకా నేనైతే అలా కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ టీవీ చూసానమాట. ఇంకా టీవీ చూస్తే ఫోను టీవీ ఏదో ఒకటి చూస్తున్నామంటే మాత్రం ఇంకా టైం అలా అయిపోతుందని చెప్పేసి ఇంకా ముందు రోజైతే మా వారు ఎగ్స్ తీసుకొచ్చారు. అవి అలాగే ఉన్నాయి. అలా ఉన్నాయి అంటే ఇంట్లోకి చీమలు కానీ లేదంటే బొద్దింకలు కానీ వెళ్ళిపోతాయి. అందుకని కొంచెం క్లీన్ చేద్దామని చెప్పేసి ఎగ్స్ అన్నీ తీసి బాక్స్లో అయితే పెడుతున్నాను. ఇందులో ఒక మూడు గుడ్లు అయితే ఇలా చిట్లిపోయి కొంచెం ఒకటైతే హోల్ కూడా పడిపోయింది అనమాట. అందుకని ఇంక ఈ మూడైతే అందులో పెట్టకుండా సపరేట్గా పెట్టేస్తున్నాను. ఇవైతే కొంచెం ముందుగా వాడేసుకోవాలన్నమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలకైతే స్నాక్స్కి కానీ అలాగే బాక్స్లలో పెట్టడానికి కూడా స్నాక్స్ ఇంట్లో ఏమీ లేవండి. ఇంకా బయట ఎంతవరకు అని తెస్తాను చెప్పండి, అంత మంచిది కూడా కాదు కదా. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే మామూలుగా ఫ్రూట్స్ పెడుతూ ఉన్నాను. ఇంకా రేపు పెట్టడానికైతే ఫ్రూట్స్ కూడా అయిపోయాయి. సాయంత్రం మా వారు వచ్చి తీసుకెళ్తే ఫ్రూట్స్ తేవడానికి ఇంక అప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి. తను తొందరగా వస్తారో రారో తెలియదు కదా, ఎందుకైనా మంచిది ఏదైనా కొంచెం స్నాక్స్ చేసి పెట్టుకుందామని ఇలా పల్లీలు నువ్వులతోటైతే ఒక హెల్దీ స్నాక్ రెసిపీ అయితే చూపించేస్తాను రండి. ముందుగా అయితే ఒక కప్పు పల్లీలు తీసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది అది మొత్తం కూడా పైన పొట్టు కూడా మాడిపోకూడదు, అలాగని లోపల పప్పు పచ్చిగా ఉండకూడదు, అంత మంచిగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇదే విధంగా నేనైతే నువ్వులు తీసుకున్నాను, ఒక అరకప్పు వరకు నువ్వులు తీసుకున్నాను. అవి కూడా కాస్త చిటుపట్లాడేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అదే పెనంలో ఓ రెండు గుప్పిళ్ళు పుట్నాల పప్పు వేసుకొని ఇంకా ఆ ప్యాను హీట్గా ఉంటుంది కదండి, ఆ హీట్ తోటే నేను కొంచెం అలా ఫ్రై చేసుకొని మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాను. పల్లీలు నువ్వులు పుట్నాలు మొత్తం చల్లారిన తర్వాత పల్లీలకి ఇలా పొట్టి తీసేసుకొని మొత్తం కూడాను ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు ఏంటంటే ఒక హాఫ్ కప్పు పల్లీలు కొంచెం తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక పావు కప్పు వరకు పల్లీలు పక్కన పెట్టుకోండి. ఒక రెండు యాలక్కాయలు మాత్రం పొట్టు తీసేసి గింజలు మాత్రం వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను.
మరీ
పేస్ట్ లాగా కాకుండా కొంచెం పల్చిస్తూ గ్రైండ్ చేసుకోండి. అలా ఉంటే లోపల ఆయిల్ రాకుండా ఉంటుంది. ఆయిల్ బయటకు వచ్చిందంటే పల్లీలలో నుంచి టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇలా పిండి అనేది పొడి పొడిగానే ఉండాలి. నేను ఇక్కడ మొత్తం నువ్వులు పుట్నాలు పల్లీలు రెండు కప్పులు తీసుకున్నాను. రెండు కప్పులకి ఒకటి పావు కప్పు బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసేసుకుని ఇంకో ఒక కొన్ని పావు కప్పు తీసి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి మాత్రం వేసుకున్నాను. అవి ఏంటంటే కొంచెం రవ్వ రవ్వగా వస్తుంది, తినేటప్పుడు బాగుంటుందన్నమాట. మళ్ళీ పల్చిస్తూ గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకుంటే ఇలా పౌడర్ లాగా ఉంటుంది, లేదంటే మొత్తం ముద్దలాగా అయిపోతుంది. అది కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువ రోజులు ఉన్నా కూడా కొంచెం ఆయిల్ స్మెల్ వస్తుందన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇలాగే కూడా లడ్డు చుట్టుకోవచ్చు. మనం ఉప్పు బెల్లం తీసుకోకుండా ఇలా కొంచెం మంచి బెల్లం తీసుకున్నామంటే అది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి లడ్డూలు కూడా అలాగే వచ్చేస్తాయి. కానీ కొంచెం టేస్ట్ కోసం నేను కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని ఇంకే లడ్డూల్లాగా చుట్టేసుకుంటున్నాను. మామూలుగా పల్లి టిక్కీ చేద్దాం అనుకున్నాను. పల్లి టిక్కీ కోసమే నేనైతే పల్లీలు కూడా కొంచెం అన్ని దెబ్బల్లాగా చేశానన్నమాట, గుండులాగా లేకుండా. కానీ తర్వాత అనిపించింది డ్రై ఫ్రూట్స్తో చేద్దాం అనుకున్నాను కదా, మళ్ళీ ఇవి అవి రెండు ఎందుకులే అని చెప్పి నేను డ్రై ఫ్రూట్స్ తోటి పల్లి చిక్కీ చేయాలనుకున్నాను అనమాట. ఇంకెందుకులే అని మళ్ళీ ఇలా చేంజ్ చేసి ఇంకా ఇలా లడ్డూలాగా అయితే చుట్టేసాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటికాడే కదా ఖాళీగా కదా ఉంటారు అని అనుకుంటారు కానండి, ఇంట్లో చేస్తూ ఉంటే ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఈవినింగ్ ఈ పనులు ఆ పనులు అని చెప్పి చేసుకుంటూ ఉండే లోపల సాయంత్రం పిల్లలు వచ్చేస్తారనమాట. ఇంకా ఇల్లు తుడుచుకోవడము, అట్లాంటి బట్టలు మడత పెట్టుకోవడం, ఐరన్ చేసుకోవడం, ఇట్లా ఎన్నెన్ని ఉంటాయో కదా పనులు. ఇంటికాడ ఉంటే ఈ పనులన్నీ చూసుకుంటూనే ఇంకా అసలు అయితే పొద్దు ఎలా పోతుందో కూడా తెలియదు అనమాట. టైం అంతా అయిపోతుంది. ఈవినింగ్ పిల్లలు కూడా వచ్చేస్తారు. ఇంకా నేను ఈ లడ్డు చేశానా, ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఏమీ లేవు. ఈ లడ్డు ఇచ్చినా కూడా వాళ్ళంతా హ్యాపీగా తినరనమాట. మా పిల్లలైతే ఈ లడ్డు తింటారు కానండి, స్నాక్స్ కోసం తీసుకెళ్లరు. బాక్స్కి అయితే ఇంకా స్కూల్లో కాబట్టి తినేస్తారు, ఇంట్లో అయితే పెద్దగా తినరు. ఇంకా ఏదో ఒకటి కొంచెం పొట్ట నిండేలాగా పెట్టాలి. పాపం అలసిపోయి మా బాబు అయితే సిక్స్ ట్వంటీ సిక్స్ థర్టీకి అట్లా వస్తాడనమాట. మా పాప అయితే ఫోర్ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్కి అట్లా వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళకి కొంచెం ఒక లడ్డూతోనే సరిపోదనమాట, వాళ్ళకి కొంచెం ఆకలి తీరేలాగా ఏదన్నా పెట్టాలి. అందుకని చెప్పేసి స్నాక్స్ చేయాలని చెప్పేసి ఈరోజైతే పప్పు కొంచెం సారీ దోశ పిండి కొంచెం తొందరగానే రుబ్బేస్తున్నాను. మామూలుగా అయితే నైట్ స్నాక్స్ పని అంతా అయిపోయిన తర్వాత రుబ్బేదాన్ని, ఇప్పుడు మాత్రం వాళ్ళు రాకముందుకే రుబ్బుతున్నాను. జొన్నలు బియ్యం మాత్రం ఓ రెండు సార్లు కడిగేసానండి. ఇంకా ముందుగా అయితే పప్పు జొన్నలు అవన్నీ కూడా వేసేసాను అనమాట. ఇంకా గ్రైండ్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఈలోగా ఇగోండి పెసర్లు కూడా బాగా నానిపోయాయి చూడండి. వీటిని కూడా ఇంకా ఒకసారి ఆ ఉన్న వాటర్ అంతా వంపేసి ఇంకొకసారి వాటర్తో క్లీన్ చేసుకొని ఒక హోల్స్ ఉన్న బాక్స్లోకి తీసుకుంటాను. లేదంటే జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడలో అయినా వేసుకోవచ్చు. పిండి జల్లెడ ఉంటుంది కదా, అందులో వేసుకొని పైన ఒక ప్లేట్ మూత పెట్టుకోవచ్చు. లేదంటే తడి క్లాత్ మూత పెట్టేయచ్చు. చిల్లు గిన్నెలో వేసుకొని కూడా పైన ఒక తడి క్లాత్ కానీ ఒక ప్లేట్ కానీ మూత పెట్టేసి వదిలేసినా కూడా మొలకలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. నేనైతే ఈ బాక్స్ మా చెల్లి అయితే ఈ బాక్స్ ఒకటి ఇచ్చింది, ఇంకా ఇదైతే నేను వాడుతున్నాను అనమాట. మొలకలు కూడా బాగా వస్తాయి దీంట్లో. ఇంకా ఈ మొలకలు దీంట్లో వేసేసి గ్రైండర్ మధ్య మధ్యలో చూసుకుంటూ ఇల్లు బయట లోపల మొత్తం కూడా చిమ్మేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అవుతుంది కదా, చిమ్మే లోపల పిండి చూసారా ఎంత బాగా ఒదిగొచ్చేసిందో. బాగా అయితే ఇంకా పిండి అయితే బాగా మెత్తగా అయిపోయిందనమాట.
చెప్పాను కదా ఒక రెండు మూడు ఇడ్లీలకి పిండి ఉంది అని చెప్పేసి, ఇంకా ఆ ఇడ్లీ పిండితోటి ఈ పిండి కొంచెం యాడ్ చేసి ఇంకా నేనైతే బోండా వేద్దామని చెప్పేసి ఇంకా కొంచెం ముందుగానే రుబ్బానమాట. ఇది పిల్లలకైతే బోండా ఇష్టంగా తింటారు. మార్నింగ్ లక్కీ స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు రెడ్ చట్నీ చేసి బోండా చేయి మమ్మీ అని చెప్పి చెప్పి వెళ్ళాడనమాట. మార్నింగే టిఫిన్ ఏమీ లేదంటే బోండా చెయ్యి అన్నాడు. నాన్న పిండి లేదు నాన్న సరిపడా అనేసరికి ఇంకా పాపం కరివేపాకు రైస్ తోటి అడ్జస్ట్ అయ్యి వెళ్ళాడు. తిన్న తర్వాత మాత్రం చాలా బాగుంది మమ్మీ కరివేపాకు రైసు అంటున్నాడు అనమాట. ఇదిగోండి ఇంక ఈ విధంగా ఇడ్లీ పిండి ఈ బాక్స్లో మిగిలిపోయిందనమాట. అందులోనే ఈ పిండి కూడా కొంచెం యాడ్ చేసుకొని వేస్తున్నాను. ఉదయం నుంచి వాయిస్ ఓవర్ ఇద్దామంటే అస్సలు కుదరట్లేదండి. ఇంకా పక్కనైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అసలు ఒక్కటే ఇదన్నమాట సౌండ్స్. ఇంక ఇప్పుడైతే ఇద్దాం కొంచెం ఆగిపోయిందిలే అని చెప్పేసి స్టార్ట్ చేస్తే మళ్ళీ వాళ్ళు కూడా పని స్టార్ట్ చేశారు. నేను ఈ పిండి కలపడము వీడియో తీయడమేమో కానీ ఒక ఈగ వచ్చి నా చుట్టే తిరుగుతుందండి. అది వీడియోలోకే వచ్చేస్తుంది అనమాట, సైడ్కి మాత్రం వెళ్ళకుండా. చూసారు కదా అలా ఉంటుంది. ఇంకా పునుగులు అయితే సింపుల్గా అయిపోయాయండి. పిండిలో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేయను, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేస్తానంతే. ఇంకా పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్స్, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా అల్లం కూడా వేసేసి ఒకసారి కొంచెం ఆయిల్లో వేపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి ఉడికించి కొద్దిగా చింతపండు వేసి మిక్సీ వేసేసి ఆయిల్లో కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. గ్రైండ్ చేసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని టిఫిన్స్లకి కూడా బాగుంటుంది అనమాట.
ఈ చట్నీ నేనైతే ఎప్పుడు చేయను, మర్చిపోయానండి.
ఒకసారి ట్రై చేయండి. ఇదండి వీడియో.
ఇందులో మెయిన్ ఇంగ్రీడియంటే మర్చిపోయాను నేను, అల్లం వేస్తారు, చాలా బాగుంటుంది.
మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. Thanks for watching.